YS Rajasekhar Reddy మరణించేంత వరకు ఆయన ఒక ముఖ్యమంత్రి, మంచి నాయకుడు. మరణం తర్వాత రాజశేఖర్ రెడ్డి మహానేత అయ్యాడు. ఆయన్ని మహానేతను చేశారు. అందుకే YS Rajasekhara Reddy ఇప్పటికీ అందరికీ ఉపయోగపడుతున్నాడు. మరణానికి ముందు కొంతమందికి ఉపయోగపడితే మరణం తర్వాత మాత్రం తన కొడుకు జగన్మోహన్ రెడ్డికి, కూతురు షర్మిలకి, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీని వదిలి వివిధ పార్టీల్లో స్థిరపడ్డ రకరకాల పార్టీల నాయకులకు కూడా రాజశేఖర్ రెడ్డి ఉపయోగపడుతున్నారు.
రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకోవడం, ఆయన అనుచరులమని చాటుకోవడం, ఆయన వారసులుగా ప్రకటించుకోవడం, వైఎస్ వారసత్వాన్ని కొనసాగిస్తామని ప్రతిజ్ఞలు చేయడం, తద్వారా ఎన్నికల్లో లాభపడడం, ఇవన్నీ గడిచిన 14 ఏళ్లుగా జరుగుతూనే ఉన్నాయి. రాజశేఖర రెడ్డి ఫోటోలు కూడా అరగదీసిన వ్యక్తి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి చనిపోగానే ఆయన సీఎం కుర్చీలో తాను కూర్చుంటానని ప్రతిజ్ఞ చేసి కాంగ్రెస్ అధిష్టానంతో గొడవపడి చివరకు సొంత పార్టీ పెట్టి జైలుకెళ్లి తిరిగొచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు జగన్. రాజశేఖర రెడ్డి ఫోటోతోనే 2009 నుంచి 19 వరకు రాజకీయం చేశాడు జగన్. ఇక 2009లో ఆయన్ను మహానేతగా ప్రకటించి సాక్షి టీవీ ఛానల్లో ఏకంగా 24 గంటలు రాజశేఖర రెడ్డి ఫోటోలు కనిపించేటట్లు చేసి మరణం తర్వాత రాజశేఖర రెడ్డికి ఒక మహానేతగా ఇమేజ్ సృష్టించి ఆ ఇమేజ్ని తన పాలిటిక్స్కు వాడుకున్నాడు జగన్. పార్టీ పెట్టేనాటికి రాజకీయ నాయకుడిగా జగన్కు పెద్ద క్యారెక్టర్ లేదు, ప్రొఫైల్ కూడా లేదు. కేవలం వైఎస్ బొమ్మతోనే రాజకీయం చేశాడు జగన్. బహుశా మరణం తర్వాత ఏ తండ్రి తన కొడుకు ఇంతగా ఉపయోగపడలేదేమో. 2019 ఎన్నికల్లో కూడా వైఎస్ నామస్మరణతోనే జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి కానంత వరకు రాజశేఖర రెడ్డికి ఫ్యాక్షన్ ముద్ర ఉండేది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరితో చాలా సరళంగా వ్యవహరించడం, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఆయనకు మంచి పేరు తీసుకొచ్చాయి. వైఎస్పై వేల కోట్ల అవినీతి ఆరోపణలు వచ్చినా ఆయన ఉదార స్వభావం వలన జనం వాటినేం పెద్దగా గుర్తించలేదు. మరణం తర్వాత రాజశేఖర రెడ్డి మహానేతగా ఎదిగిపోయారు. అలా ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి, ఆయన కుటుంబం. ఇక జగన్ తర్వాత రాజశేఖర రెడ్డిని పూర్తి స్థాయిలో వాడుకున్నది ఆయన కుమార్తె షర్మిల. అన్న జగన్ ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే షర్మిల తెలంగాణలో తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి ఇక్కడ కూడా రాజశేఖర రెడ్డి పేరును వాడుకుంది. కానీ ఏపీలో వర్కౌట్ అయినంతగా ఇక్కడ కాలేదు. చివరికి తన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేసింది. ఇప్పుడు ఏకంగా కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలుగా ఉంది. మొన్నటి ఎన్నికల్లో కూడా అన్నకు వ్యతిరేకంగా పోటీ చేసి అసలైన వారసురాలు తానే అంటూ ప్రచారం చేసుకుంది. సిబిఐ కేసు ఛార్జ్షీట్లో వైఎస్ పేరు పెట్టినందుకు కాంగ్రెస్ను తిట్టిపోసిన షర్మిల తిరిగి మెల్లగా కాంగ్రెస్లోనే దూరిపోయారు. ఇప్పటికీ ఆమె ప్రతిరోజు రాజశేఖర రెడ్డి పేరు స్మరిస్తూనే ఉంటారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి వారసత్వం కోసం జగన్, షర్మిల మధ్య పెద్ద యుద్ధమే నడుస్తోంది. ఆయనకు నిజమైన వారసులం మేమంటే మేమంటూ జుట్లు పట్టుకుంటున్నారు జగన్, షర్మిల. ఇక కాంగ్రెస్ పార్టీలోనూ రాజశేఖర రెడ్డి పేరు ఎప్పటికీ ఒక బ్రాండే. రాజశేఖర రెడ్డి వ్యతిరేక పార్టీ టీడీపీలో ఉన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏకంగా పీసీసీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా మారిపోయాడు. పార్టీ విధానం ప్రకారం ఆయన కూడా నిత్యం రాజశేఖర రెడ్డిని పొగుడుతూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి పార్టీని మించి ఎదిగిపోయారని ఆగ్రహంతో ఆయన కొడుకు జగన్ కూడా జైల్లో వేయడానికి వెనకాడని సోనియా గాంధీ, ఆమె కుటుంబం మళ్లీ ఈ మధ్య రాజశేఖర రెడ్డి భజన కూడా చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి రాజకీయ ప్రత్యర్థి, ఆ జన్మాంత శత్రువు అయిన చంద్రబాబు నాయుడు కూడా ఎందుకైనా మంచిదని రాజశేఖర రెడ్డి భజన చేస్తున్నారు. రాజశేఖర రెడ్డిని పంచెలిప్పి కొడతానని చెప్పిన పవన్ కళ్యాణ్ కూడా పోయినోళ్లంతా మంచోళ్లే అన్న రీతిలో రాజశేఖర రెడ్డిని అప్పుడప్పుడు స్మరిస్తూనే ఉన్నారు. ఎన్టీ రామారావు లాగే రాజశేఖర రెడ్డి మరణానంతరం మహానేత అయ్యారు. అంతేకాదు, ఏపీ పాలిటిక్స్లో రాజశేఖర రెడ్డి ఒక బ్రాండ్. అందుకే ఇప్పటికీ కొడుకు, కూతురు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ YS Rajasekhara Reddy బ్రాండ్ను వాడేస్తూనే ఉన్నారు.